2022లో ఆహాలో నేరుగా విడుదలైన సినిమా ఓదెల రైల్వే స్టేషన్. అప్పట్లో ఓటీటీలో ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. తాజాగా ఈ సినిమాకు సీక్వెల్గా ఓదెల 2 తెరకెక్కించారు సంపత్ నంది. దర్శకత్వం మాత్రమే చేయలేదు కానీ ఈ సినిమాకు కర్త కర్మ క్రియ అన్నీ ఆయనే. పైగా తమన్నా రాకతో స్టార్ వాల్యూ కూడా పెరిగింది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. ఇక ఓదెల 2 స్టోరీ విషయానికి వస్తే ఓదెలలో తిరుపతి అలియాస్ వశిష్ఠ ఎన్ సింహాను అతడి భార్య రాధా అలియాస్ హెబ్బా పటేల్ చంపేసిన తర్వాత ఊరంతా పండగ చేసుకుంటుంది. తిరుపతి శవానికి పోస్ట్మార్టం చేసి ఊరికి తీసుకొస్తే కనీసం ఆత్మకు కూడా శాంతి కలగకూడదని సమాధి శిక్ష వేస్తారు ఊరు జనం. దాంతో చనిపోయిన తిరుపతి ఆత్మ అక్కడే ఘోషిస్తూ ఉంటుంది. తిరుపతి మరణం తర్వాత మళ్ళీ ఆ ఊళ్ళో పెళ్లిళ్ళు మొదలవుతాయి. అదే సమయంలో తిరుపతి ఆత్మ మళ్ళీ బయటికి వస్తుంది. ఊళ్ళో కొత్తగా పెళ్లి చేసుకున్న అమ్మాయిలను శోభనం రోజే చంపేస్తుంటుంది. ఆ మరణాల ఘోషను తట్టుకోలేక జైల్లో ఉన్న రాధమ్మ దగ్గరికి ఉపాయం కోసం వెళ్తారు ఊరు జనం. అప్పుడు వాళ్లకు తన అక్క భైరవి అలియాస్ తమన్నా గురించి చెప్తుంది. చిన్నప్పటి నుంచే నాగసాధువుగా మారిపోయి శివుడిలో ఏకం కావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది భైరవి. ఆమె ఓదెలలో అడుగు పెడుతుంది. మరి తన దైవశక్తితో దుష్టశక్తిని అంతం చేసిందా లేదా అనేదే అసలు కథ. ఓదెల రైల్వే స్టేషన్ సినిమా నేరుగా ఓటీటీలో విడుదల కావడంతో చాలా మందికి ఫస్ట్ పార్ట్ కథేంటో తెలియదు. ఓదెల అనే ఊళ్ళో తిరుపతి ఉంటాడు. ఆయన శోభనం జరుగుతున్న అమ్మాయిలను పాడు చేసి చంపేస్తుంటాడు. మరోవైపు రాధ అనే అమ్మాయిని పెళ్లి చేసుకొని ఊళ్ళోనే ఉంటాడు. ఒకరోజు ఊళ్ళో హత్యలు చేసేది తన భర్తే అని తెలుసుకొని తిరుపతి తల నరికి చంపేస్తుంది రాధ. అలా ఫస్ట్ పార్ట్ అయిపోతుంది. సెకండ్ పార్ట్ సరిగ్గా తెగిన తల దగ్గర నుంచే మొదలు పెట్టాడు సంపత్ నంది. తిరుపతి శవాన్ని ఊరికి తీసుకురావడం, ఆయన చేసిన దారుణాలు చూసి ఆత్మకు శాంతి లేకుండా చేయాలని ఊరు జనం సమాధి శిక్ష వేయడంతో కథ మొదలవుతుంది. ఆసక్తికరంగానే ఈ సినిమాను మొదలుపెట్టాడు సంపత్ నంది. కానీ ఆ తర్వాత సినిమా అంతా అతలాకుతలం అయిపోయింది. దేవుడి మీద భారం వేయొచ్చు కానీ ఎప్పుడు మన పని మనం కరెక్ట్ చేసినప్పుడేగా. అంతేకాని గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అంటే ఎలా? ఓదెల 2 గురించి చెప్పాలంటే ఈ రెండు ముక్కలు చాలు. అనగనగా ఒక ఊరు, అందులో ఒక ప్రేతాత్మ, వాళ్ళను కాపాడడానికి వచ్చిన ఒక దైవశక్తి. అమ్మోరు కాలం నుంచి ఇదే కథ. చాలా సినిమాల్లో ఇది వర్కౌట్ అయింది కూడా. ఇలాంటి కథ రాసుకున్నప్పుడు కథనం చాలా పగడ్బందీగా ఉండాలి. ఓదెల 2 విషయంలో అది మిస్ అయింది. ఫస్ట్ 15 నిమిషాలు ఆసక్తికరంగా మొదలైన కథ ఆ తర్వాత చాలా చప్పగా సాగింది. ఎక్కడా ఏ ట్విస్ట్లు లేవు, టర్న్స్ లేవు. స్క్రీన్ ప్లే నెమ్మదిగా సాగింది. ఇంటర్వెల్కు కానీ తమన్నా రాదు. తమన్నా వచ్చాక కానీ కథ ముందుకు కదలదు. సినిమాలో చాలా సన్నివేశాలు అరుంధతిని గుర్తు చేస్తాయి. క్లైమాక్స్ ఏమో హనుమాన్ సినిమాకు కాపీలా అనిపించింది. సినిమా అంతా ఏదేదో చేసి చివర్లో దేవుడిని చూపిస్తే అంతా మర్చిపోతారనుకుంటే పొరపాటేగా. దేవుడు దయ్యం కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు చాలా వరకు థ్రిల్లింగ్ మూమెంట్స్ ఉండాలి. కానీ అవేం లేకుండా సింపుల్గా కానిచ్చేశాడు సంపత్ నంది.
తమన్నా తన వరకు బాగానే నటించింది. నాగసాధువు పాత్రలో మ్యాక్సిమం మెప్పించడానికి ప్రయత్నించింది. వశిష్ఠ సింహ ప్రేతాత్మగా బాగానే చేశాడు. అయితే డబ్బింగ్ సెట్ కాలేదనిపించింది. హెబ్బా పటేల్ చిన్న పాత్రలో కనిపించింది. మురళీ శర్మ, నాగమహేష్ ఇలా ఎవరికి వాళ్ళు తమ తమ పాత్రలకైతే న్యాయం చేశారు. అజనీష్ లోక్నాథ్ సంగీతం బాగుంది. పాటలంతా ఆకట్టుకోలేకపోయినా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే బాగా వచ్చింది. సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. కానీ సంపత్ నంది రైటింగే చాలా వీక్ అనిపించింది. ముఖ్యంగా స్క్రీన్ ప్లే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సింది. ఇలాంటి కథతో సినిమా చేయాలంటే కథనం చాలా కీలకంగా, అందులో తడబడ్డాడు సంపత్ నంది. అశోక్ తేజ పేరుకు దర్శకుడైనా మొత్తం చేసిందంతా సంపత్ నందినే. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఓదెల 2 అంతా శివార్పణం.